వరకట్నాలు లేవు.
ఆ.
వరకట్నాలు పన్నెండేళ్ళ పిల్లగాళ్ళకే లగ్గాలు.
లగ్గాలు చేసారు అప్పుడు.
చిలకలు
మరి ఎట్లా మరి వెయ్యి పదా అప్పుడు ఏం పండించేది వడ్లు?
ఏ పదిగా అలుకుడు బడి చేసేది గా పొట్టి బంధాలు.
ఆ.
గా
అంటే మీరు పొద్దున పోయేది కదా
పొద్దునంటే ఎకరాన ఎనమడుగు తొమ్మిది పోయి కోసేది పొద్దున.
కోసేది. నమస్తే మా అందరికీ. ఈ బ్లాగ్ ఏంటిదంటే మా బామ్మతో వీడియో తీస్తా అన్న కదా నేను, అంటే వాళ్ళు వెనకట ఎట్లా చేసిరు అనేది వీడ కూర్చోబెట్టిన మా బాపమ్మను. చెప్పే బామ్మ మంచిగా చెప్పి ఇక మంచిగా చేసుకో. అట్లున్నాయి చూడు ఈ వడ్లు మనకు ఐకేపీ సెంటర్ లేనప్పుడు అప్పుడు ఎట్లా చేసిర్రు మీరు?
అడ్లు అప్పుడు కోటైనా
మంచి అటు చూసి చెప్పు, మంచి గట్టిగా మాట్లాడు, లేకపోతే తినవాడేది మరి మన వాళ్ళకు.
అడ్లు అప్పుడు వరితోటి కుళాలతో కోసేది.
అప్పుడు ఎట్లా నీ ట్రాక్టర్ లేనప్పుడు ఎట్లా చేసిర్రు మీరు?
ట్రాక్టర్ లేనప్పుడు ఎడ్ల బండి ఎడ్లతో దున్ని నాగళ్ళతో దున్నేది, తొడిమేసేది.
అటు చూడే మంచి ఇట్లా గట్టిగా మాట్లాడు. ఆ,
తొడిమేసి అప్పుడు ఎడ్ల ఎడ్ల నాగళ్ళు లేదు, ట్రాక్టర్లు లేవు అప్పుడు.
ఆ, ఆ,
వరి కోసేది, బంతికేసేది, తూర్పార పట్టేది, గడక తినేది, తొక్కు వరి మోసేది, కట్టలు కట్టేది, పందలు కొట్టేది.
ఆ. కాదే అప్పుడు దున్నపోతులా
దున్నపోతుతోటే దున్నేది, దున్నపోతుతోటే నాగళ్ళు దున్నేది, తొడిమేసుకునేది, నాటేసేది, వరి చే కొడవలతో కోసేది.
మొత్తం. ఆ, ఆ, ఆ. కా- అప్పుడు మరి పైసలు ఎంత అప్పుడు?
పైసలు ఎక్కడి గిద్దకు అంత ఎంత పావు పావుల కైకిలి.
అప్పుడు నాటెంత పైసలు ఎంతనే? కైకిళ్ళు పావులా కైకిళ్ళు అంటే ఆట అన్న అప్పుడు ఆటన్న బిల్లులు ఉన్నాయి అప్పుడు.
ఆటాలు ఉన్నాయి, పావులు ఉన్నాయి,
ఇరవై ఐదు పైసలు.
ఆ, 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 ఆ.
రూపాయి ఉన్నది, బేడ. ఈ ఆ కంచెలి ఇక పెరిగింది.
అప్పుడు ఇక కష్టపడ్డారు బాగా.
కట్టపలేదా మోపు చిన్న కట్టలు కట్టి మోసి పందలు కొట్టి వడ్డు దుర్బల పట్టి ఇప్పుడు అవి కానీ చేత పట్టేది తెల్లని గాడు వచ్చిన కొద్దీ.
ఆ, ఆ,
గడక తినేది, రొట్టె తొక్కు నూరుకునేది, వడ్డు దంచుకునేది.
ఆ, ఆ.
అప్పుడు కమ్మ తెచ్చుకొని ఆ పొయ్యి కింద కమ్మ పెట్టుకునేది, కుండలేనే అప్పుడు.
అప్పుడు ఇల్లులు ఎక్కడ, ఇల్లు లేవు కదా, బిల్డింగ్లు ఎక్కడ అప్పుడు?
ఇల్లు ఎందుకు గునకప్పుడు ఇల్లు బాగున్నది మాకు.
కాదు అప్పుడు గివి కదా మన తాటికమ్మలు వేసేది కదా.
ఏ మాకు గునకప్ప ఏ మాకు గునకప్పుడు ఇల్లే ఉన్నది.
నేను చిన్నప్పుడు మీ గుణపాపులు ఇల్లు ఉండేనా?
లేదా మా అత్తమ్మ సంపాదించింది మా గుడిసె ఎందుకా
ఆ, అప్పుడు భూమికి ఎంత ఉండేనే అప్పుడు
భూమి ఎట్లా కొన్నారు?
భూమి అప్పుడు తక్కువనే, ఎకరాన పదిహేను వేలు నలభై వేలు.
రేట్లు ఎంత ఉండే అప్పుడు? అంతేనా? అప్పుడు అంతా పరంప వదిలేంగిపోయారుగా.
ఏ పరంపోగులు కాదు మేము కొన్నాయే కానీ పరం
కాదు నువ్వు కొన్నా కానీ బయట వాళ్ళంతా పరంప వదిలేం కదా అప్పుడు.
పరంపోగులే
అప్పుడు తీసుకొని అప్పుడు అంత పట్టలు గిట్ల అంతా చేసుకునేది.
పట్టాలు చేసుకు పరంపోగులు ఆపుకున్నారు, పట్టాలు చేసుకున్నారు, చెట్లు కొట్టుకున్నారు, ఎవరి వాళ్ళు పట్ట చేసుకున్నారు.
ఆ, ఆ.
మేమైతే కొన్నాం పైసలు పెట్టే, మేము కొనుక్కున్నాం.
ఇక నువ్వు కొన్నావు. ఆ, నువ్వు అప్పుడు ఎంత పెట్టి తీసుకున్నావు బోలాలు?
మా ప
అప్పుడు ఎంత ఉండే ఎకరానా?
ఇగో ఇక్కడ జామ చెట్ల కాడ నలభై వేలకి ఎకరం తీసుకున్నా, అక్కడ నలభై వేలు.
ఆ, అంటే ఎకరానా అప్పుడు నలభై వేలా? అంటే ఆ కాలాన ఆ పైసలు ఎక్కువ అప్పుడు.
అవి ఎక్కువ కదా.
అప్పుడు ఆటాన బిల్లలు రూపాయి బిల్లలు. అప్పుడు నువ్వు అప్పుడు కైకిలు పోతే ఎంత నువ్వు?
నాటు పొద్దున రాకపోతే పావుల కైకిలి.
పావులు అంటే ఎంత అది?
ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు పైసలు.
పావులు అంటాను ఇక నీ పావు ఇరవై ఐదు పైసలు కాదురా, పావులని పావుల బేడ
ఇరవై ఐదు పైసలా?
అదే పావులా.
రూపాయి.
ఆ,
ఆటనా సగం కదా,
బేడ పైసలు ఉండే ఆటానుండే
ఆ,
ఆటనా సగం.
ఆటానుండే పావులుండే బేడ ఉండే గవే అప్పుడు.
ఆ. మరి అప్పుడు అన్నం ఎట్లా? అప్పుడు గిన్నెలు గిట్లా లేకుండే కదా మరి.
గిరి లెక్క రోటి పోయి దంచుకునుడే.
వడ్లు రోట్లో పోసేదా?
వడ్లు దంచుకునుడు, జొన్నలు గడికి ఇసురుకునుడు, కుండల గడక పోసుకునేది, కమ్మ తెచ్చుకొని మంట పెట్టుకొని గడక పోసుకునేది, రోట్లో మిరపకాయలు వేసుకొని తొక్కు నూరుకునేది.
ఆ, ఆ. రోట్లోనే. ఇక అప్పుడు ఏం లేదు ఇక.
రోటి అప్పుడు గిన్నెలు ఎక్కడ ఏవి లేవు.
మరి అప్పుడు మందులు లేవు కదా, అప్పుడు ఎట్లా పండేటి మరి పంటలు?
అప్పుడు మందులు లేవు, పందిగొద్దలును ఆ ఎరువు తెచ్చిపోసేది.
ఏ పెండదా?
ఎరువు ఎరువు.
పందిగొద్దలు రా, పందిగొద్దలు పోసేది, గుత్తి పిండి వేసేది.
ఆ,
గవే అప్పుడు గుత్తి పిండి, పందిగొద్దలు,
ఆ.
గొడ్ల ఎరువు ఇవి తీసుకొని పంటలు.
అంతేనా?
అప్పుడు చెప్పిన కదా ఇవన్నీ ఇప్పుడు
కున్నారు మీరు పెళ్ళి కట్నాలు
పెళ్ళిళ్ళు పెళ్ళి
విన్నే చెప్పు.
కట్నాలు ఎంత ఇచ్చేది అప్పుడు?
పెళ్ళిళ్ళు ఎట్లా జరిగేది?
కట్నాలు నూట పదాలే,
నూట పదహారా?
పెళ్లి కట్నాలు.
అట్టి నూట పదాలు,
ఆ, అట్టి నూట పదితే చేసుకుని పోయేదా?
నూట పదాలు, బిందె, తాంబాలం, గుంజెంబు గంతే. అప్పుడు రెండు బంగారం బంగారం ఎక్కడి
అప్పుడు ఇక బంగారం లేదు, బంగారం లేదు, ఏం లేదు.
బంగారం లేదు.
అప్పుడేనా ఏమన్నా ఏజ్ లేదు అప్పుడు, చిన్న ఏజ్లే కదా పెళ్లి చేసుకున్నది. అప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది
ఏ పన్నెండు పన్నెండు ఏళ్ళ పోరగాళ్ళకే లగ్గాలి అప్పుడు.
అప్పుడా?
నీకే నీకెన్ని నీకెన్ని అయింది?
పన్నెండు ఏళ్ళే, పన్నెండు ఏళ్ళకే లగ్గ.
మనం అప్పుడు ఏం చేసేది? మనం చాలా కదా,
చాలా అంటే మొగ్గాలు నేసేది, మొగ్గాలు నేసేది, బట్టలు అమ్మేది, బట్టలు అమ్మేది, మొగ్గాలు నేసేది, బట్టలు అమ్మేది.
మనం మొగ్గలు చేసేదా? తాత బట్టల మీద. ఆ, ఆ.
ఇంకా
ఇంకా చెప్పే అరే.
నాగా నాగాలు బట్టి దున్ని అప్పుడు
ఆ, మరి అప్పుడు మనకు లేవు అప్పుడు అవి గివే ఏంటి మొగ్గాళ్ళు లేచేటి
మొగ్గాలు ఉన్నాయి అప్పుడు.
నేసిదాను.
మనకు మనకు ఉండేటి అవి అప్పుడు.
మొగ్గాలు లేవా మరి?
ఇప్పుడు ఏడున్నాయి మరి అవి?
ఇప్పుడు ఎక్కడ మొగ్గాలు ఎందుకు తీసేసి ఎవరు చేసి మీ అయ్యా మీ అయ్య పుట్టిన కాంచి బంద్ అయ్యా మొగ్గాలు అన్నీ తీసేసినాం.
అంతేనా? ఆ,
బట్టలు అమ్మేది కైనారం పోయి అందరం ఆ బట్టలు తెచ్చి ఊళ్ళో పొన్న అమ్మేది.
ఆ. అంతేనా? మరి అప్పుడు గిట్లా మీకు జ్వరాలు వస్తే అప్పుడు హాస్పిటల్ లేవుగా, మరి ఎట్లా అప్పుడు?
హాస్పిటల్ లేవు, పసిద్దలైనా హాస్పిటల్ లేవు, ఏది లేదు, రోగాలకు రోగ ఏది లేదు అప్పుడు.
ఏమైనా పసరాకులు పెట్టుకునేదా?
ఏ పసరాకు లేవు అప్పుడు.
మరి అప్పుడు ఇట్లా తక్కువ అయితే ఏం లేనిది రోగాలు ఎందుకు లేవు?
అప్పుడు అప్పుడు రోగాలు లేవు.
ఏదో ఒకటి ఉంటుంది కదా మనిషికి.
గడక తొక్కు తిన్న రోగాలు లేవు అప్పుడు, ఏ రోగాలు లేవు. ఒక గోలేసుకుంటే జ్వరం వస్తే గోలేసుకుంటే పోయేది,
ఏ అప్పుడు గోళీలే కదా, గోళీలు లేవు అంటాను కదా నేను. అప్పుడు ఏం గోళీలు వేసుకున్నా అంటానా?
ఏదో ఒకటి చేసుకునేది గోలే.
పసరు గోళీలు అంతేనా? హ్మ్.
అడుగు.
మరి అప్పుడు చదువు ఎట్లనే మీకు చదువు అప్పుడు బల్లోగా
బళ్ళు ఏం చేస్తావు చదువులు ఎక్కడప్పుడు మాకు
చదువులు
బడి ఉన్నది.
చదివిండు ఉన్నోడు చదువుకోలే.
మన ఊర్లో లేవా బళ్ళు అప్పుడు?
ఉన్నాయి. అక్కడ ఒక్క బడి ఉండే,
అప్పుడు ఎంత అప్పుడు పాస్ అయితే ఎంత అప్పుడు?
పాస్ ఎక్కడిది, ఏది ఎక్కడిది, ఏ లేదు.
ఆ, స- అప్పుడు అంత చదువు మొదలు.
చదువు ముద్దైనా పొమ్మంటే బా మీ పె మీ పెద్దబాబు ఆ మిరప పొరకల పలక పెట్టి అవి పలక వేయడానికి కొడుతుంటే పొద్దున్నాక అక్కడనే ఉన్నాడు. చదవలే. ఇంత పొడుగు పలక బలపలు ఉండే, పలక వేసుకొని పోతే అప్పుడు బోడ
అప్పుడు మీకు అవి యూరియా సంచులు గిట్లా యూరియా సంచులు కుట్టేది వెనుక బ్యాగులు
బ్యాగ్ బ్యాగులు బ్యాగులు.
అవే బ్యాగులు బ్యాగులు
అవే కదా.
మనమే వేసుకపోయినాం.
మరి అప్పుడు బంగారం గిట్ల ఎక్కడిది? అప్పుడు బంగారం ఏది లేదు కదా.
బంగారం లేదు, ఏం లేదు. ఏం బంగారం అప్పుడు ఎవరు కొన్నారు?
మన బంగారం ఖర్చు మరి
బంగారం కూడా కొన్నారా?
మరి అప్పుడు నౌకర్లు రావాలంటే ఏం చేసేది అప్పుడు?
బ
ఉన్నాయి బంగారం.
నౌకర్లు
నౌకాలు ఎక్కడి అప్పుడు? వెనక నౌకాలు కూడా ఉన్నాయి.
నౌకర్లు ఉండేదట కదా పాయి పనులు గిట్ల అవన్నీ.
ఏ ఎప్పుడు నా కాలంలో అయితే బావి పని లేదు, ఏం లేదు. బావి పని ఎవరు చేసేది?
అప్పుడు కరెంట్ ఉండేనా మరి?
కరెంట్ లేదు.
అప్పుడు ఎట్లా మరి దీపాలా?
దీపాలే. దీపం పెట్టే ముగ్గాలు వేసేది, దీపం పెట్టే పడుగు పోసేది, అన్నీ దీపాలతోటే.
అంత మొత్తం దీపాలే ఇక.
దీపాలే.
కరెంట్ లేదు.
కరెంట్ లేదు ఇక మొత్తానికే.
కరెంట్ లేదు అప్పుడు, కరెంట్ లేదు. కరెంటుకి మొన్న మొన్న కరెంటు, వెనక కరెంట్ ఎక్కడిది?
మొన్న మొన్న టీఆర్ఎస్ వచ్చిన కాంచెలు కరెంటు
దీపాలతో. గాసు నుండి గాసు బంద్ అయిన కంచె కథం.
ఏవి లేవు ఇక.
బ్రిటిష్ కాలంలో పుట్టింది.
వరకట్నాలు లేవు. వరకట్నాలు పన్నెండేళ్ళ పిల్లగాళ్ళకే లగ్గాలు.
లగ్గాలు చేసిరా?
పెద్ద మనిషి కాకముందే పిల్లలకే లగ్గాలు చేసేది. అప్పుడు బంగారం లేదు, ఏం లేదు, తలముంత పెట్టేది. చిన్నగా లగ్గాలు చేసేది. అంత బండ్ల వీణ, దావిన, తాగుతల వీణ, జీబుల వీణ దింపుడేది. కాళ్ళ నడికే నడిచేది పెళ్ళి అయి.
అప్పుడు ఏం అప్పుడు ఏం లేవు ఇక, నడుచుకుంటూ పోడే మొత్తం.
అప్పుడు నడుచుకుంటూ పోకడే, ఏది లేదు. పోతే మళ్ళీ ఎడ్ల బండి అన్న ఎడ్ల బండి అన్న తీసుకుపోయేది.
కాదు ఇప్పుడు అప్పుడు మరి మోటార్లు కాదు మరి అప్పుడు పొలాలు ఎట్లా పండేది?
మోటారు కాలువని కరెంటు లేవు, మోటారు లేవు, బావి లేవు, కాలువ నీళ్ళు, కాలువ పోయి కాలువ నీళ్ళతోటే పంట పండించుకునేది.
మరి అప్పుడు కరెంట్ లేదు కదా. మరి ఎండాకాలం ఎట్లా పండేది యాసంగి?
రో రో కాలువలే
యాసంగి కాలువ నీళ్ళు ఎందుకు వస్తాయి? ఎండలు కొట్టాయనే.
కాలువలే కాలువలే వెనకటి సంది కాలువలే. ఇప్పుడు ఇప్పుడు అవి కానీ వెనక కెనాల్ ఇది ఏంటి అప్పుడు కెనాల్ ఎక్కడిది?
అప్పుడు మరి కెనాల్ వచ్చేదా? గన్ని నీళ్ళు ఏడికెళ్ళి వచ్చేది మరి పంటలకు.
కోరిగంటి కాంచెలు మొదలు పెడితే ఇక్కడ రాక కాలువ ఎరిగి వనంగా
కానీ అప్పుడు మన ఇప్పుడు ఉన్న పొలాలు అన్న అప్పుడు లేవు, అంత జంగలు ఉండే మొత్తం.
ఏ జంగంగా పొలాలు ఉన్నాయి,
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయా నీటి పొలాలు మొత్తం?
ఉన్నాయి పొలాలు ఉన్నాయి, అన్ని పొలాలు అన్నీ అన్నీ ఉన్నాయి పొలాలు.
అప్పుడు అంత ఉండేనా పొలాలు?
చిలకడ
అప్పుడు మరి ఎట్లా మరి వెయ్యి పదా? అప్పుడు ఏం పండించేది వడ్లు?
ఏ పదిగా అలుకుడు బడి చేసేది, గా పొట్టి బంధాలు, గా సన్నవాట్లు, చిన్నవాట్లు, ఆశలు కార్తలు గవే పండించేది అప్పుడు.
అప్పుడు మరి వడ్లు వాళ్ళు కొనేది
అడ్లు కోమట్లు కొంచెం బట్టి కొలిచేది.
అప్పుడు ఎంత రేట్ ఎంత అప్పుడు మరి?
ఏ గిద్దకు వంద రూపాయలు, వందే గిద్దకు.
వంద రూపాయల గిద్ద అంటే బిందెనా? గింతు వెనకటి ఉండే, మొన్న రాకుండే అది కొంచెం గింత ఉంటుంది,
బిందెకు కొంచెం బిందె
ఐదు కిలోలు.
దాంట్లో వందనా? మరి అప్పుడు ఎట్లా వండేది ఎకరానా?
వంద.
లాభం వచ్చేదా మీకు, లాస్ వచ్చేదా?
ఎకరాన్ని ఏ పాటి ఎకరాన్ని వంద అంటే ఇక లాభం లాభం అంటే ఇక గదే లాభమే.
అంటే మీరు పెట్టుబడి కన్నా ఎక్కువ వచ్చేదా లేకపోతే లాస్ అయ్యేదా?
ఇక అప్పుడు గీ పిండి చల్లుడు గిండి చల్లుడు ఏది లేదు కదా, అట్టి ఎరువుతోటి పండించినాం కాబట్టి కోడలతో కోసుకుని ఎట్లా పని చేసేనే.
మరి పైసలు అప్పుడు ఎట్లుండే క్వింటల్కి?
కింటలు ఎక్కడ కుంచాలంటాను మళ్ళీ కింటలు గిద్దెడు వడ్లకు వంద రూపాయలు.
కుంచకు వంద, అవి ఎన్ని కుంచాలన్నా కానీ
గిద్దెడు వడ్లు కొలితే గిద్దెడు అంటే ఎన్ని ఎనిమిది గుంచాలు.
కైకిలు ఎట్లా?
ఎనిమిది కుంచాలు,
కైకిలా మూడు సోళ్ళు.
ఉమ్.
మూడు సోళ్ళ,
వడ్లే ఇచ్చుడా?
కైకిలు పోతే
వడ్లే ఇచ్చుడా?
వడ్లే మూడు సోళ్ళ వడ్లు. పొద్దు రాక గొయ్య పోయి, పొద్దున గొయ్య పోయి మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి వండుకొని తిని మళ్ళీ పోయి కట్టలు కట్టి మళ్ళీ పోయి మోసి వస్తే మూడు సోళ్ళ వడ్లు ఇచ్చేది.
మూడు సోళ్ళ వడ్లు. మూడు సోళ్ళ అంటే సోడుకు వందనా?
మూడు వంద కాదు, మూడు సోళ్ళ వడ్లే ఇక వంద ఎక్కడి ఇక
ఇక ఇక జోకి పోసేది ఇక కైకిలోనికి.
మూడు మూడు సోళ్ళు సోల పట్టి మూడు సోళ్ళు పోసేది. మూడు సోళ్ళు పట్టుకునేది అప్పుడు.
అంతేనా పని?
టైమింగ్స్ ఎట్లుండే పనికి పనికి పోయేటప్పుడు?
పనా
ఆ!
అప్పుడు ఎంత ఉండేది? అదే మీరు పొద్దున పోయేది కదా
పొద్దున అంటే ఎకరానో ఎనమడుగు తొమ్మిది పోయి కోసేది.
కోసేది.
పొద్దున ఆశివారి అంటే పొద్దుగాల పోయి కోసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ తినిపోయి మళ్ళీ కట్టలు కట్టి కట్టలు వెనుక తెచ్చేది. అది తెచ్చి బంతి పెట్టేది. పోతులు తెచ్చి బర్రె తెచ్చి బంతి కొట్టేది.
బర్రెతోని కూడా దున్నేది కానీ
బర్రె బర్రెలు అంటే ఇక అవి అవి మూగ అవి అంటే కట్టని బర్రెలతో దున్నేది దున్నపోతులు.
అదే దున్నపోతులు దున్నలు.
బంతి కొట్టుడు అంటే ఏంటిది?
బంతి కొట్టే ఎడ్ల బట్టి బంతి దింపేది, అలగం
ఇట్లా దింపుడే.
ఆ!
పెట్టేది. అలగం పెట్టి ఎడ్ల తీసుకొచ్చి బా ఎవి దొరుకుతాయి పోతు అన్న
ఇట్లా చేంజ్ చేయాలి డైరెక్షన్.
ఎడ్ల తీసుకొచ్చి ఇట్లా చుట్టూ దింపేది, మళ్ళీ ఇట్లా దులిపేది.
బర్రెలు అన్న. అయితే ఇట్లా పా పడుగు పెట్టేది. పడుగు పెట్టి పోతతో కొట్టి దులిపి కుప్ప కాదు చుట్టూరుగా అలగం పెట్టేది.
పడుగు అంటే ఏంటిది? గిట్ల కుప్ప కదా.
అలగం ఇట్లా అలగం పెట్టుక
అలిగమంటే ఏంది? గిట్ల సుట్రాంగ్ వేసుడు కానీ కింద దాంట్లో వేసి దాంట్లో ఎట్లా తొక్కియాలి.
ఈ నడుమ కట్టలు పెట్టేది బొడ్డమ్మ లెక్క. ఈ చుట్టూరుగా పడుగు పెట్టుకొచ్చేది. ఎడ్లది
సుట్రాంగా వరి పెట్టుకొచ్చేదా?
వరి పెట్టి చుట్టూరుగా బాగా ఎడ్లతోటి బంతి దింపేది.
బంతి కాదు ఇంకోటి, మన ఎడ్ల బండి టైర్ ఉంటుంది చూడు, దానికే గిట్ల చంపేది వాటర్ రాలుతాయి అని. ఎడ్ల బండి టైర్ ఉంటుంది కానీ గిట్ల బంతి కొట్టపోయేదా?
ఇట్లా కొట్ట బంతి బంతి కొట్టపోయేదా?
అప్పుడు పందలే అవి అవి పందలు కొట్టుడు.
పందలు అంటారా వీటిని? ఇక టై
బండికి బండికి వేసి పందలు కొట్టేది అప్పుడు.
బండికి పెట్టి దాన్ని చంపేది ఇక.
ఆనకాలం ఏమో పందలు కొట్టుడు, ఆశకేమో ఎడ్ల బండి బంతి దింపుడు.
వడ్డానికి రాలేదు ఇక.
వడ్డు రాలేదు.
మళ్ళీ దాన్ని ఇట్లా తూర్పాల పట్టుడు,
అవి తీసి దులిపి పక్క పోసి గాడి పచ్చిన కొద్ది సాట్లతోటి తూర్పాల పట్టేది.
తూర్పాల పట్టేది,
తూర్పాల పట్టి ఇట్లా తూర్పాల పట్టుకుని గాడి పచ్చినప్పుడు పట్టేది, గాడి రానప్పుడు ఊరుకుండేది.
ఊకునేది.
ఇక అప్పుడు ఇవన్నీ లేవు.
ఇక మళ్ళా దంచుకునేది ఇక వడ్లకు.
ఇక రోట్లో వడ్డు దంచుకునేది, పోతే గాడికి ఇసురుకునేది.
మరి అప్పుడు గట్టిగా ఉన్నారు అప్పుడు, అప్పుడు మనుషులే.
అప్పుడు మనుషులు అప్పుడు మనుషులు ఇప్పుడు ఎవరు ఉన్నా ఒక నేనున్నా.
ఇప్పుడు నీ అసలు నీ బ్యాచ్ వాళ్ళు అందరు చచ్చిపోయారా?
నా బాధ్యత ఎవరు ఉన్నారు ఇక?
కానీ నీ బ్యాచ్ వాళ్ళు, నీ స్టే నీ నీ గ్రూప్ వాళ్ళు, నీ ఏజ్ వాళ్ళు,
ఏజ్ ఏజ్ నీ తోటోళ్ళు.
నా ఏజ్ వాళ్ళు ఇప్పుడు నా తోటి వాళ్ళు అంటే మా రాజు చచ్చిపోయా, మా భార్య చచ్చిందా, మా అన్న చచ్చిండా, మా తమ్ముడు ఇద్దరు తమ్ముడు చచ్చిర్రు, ఇద్దరు అన్నలు చచ్చిర్రు, భార్య చచ్చింది, ఇద్దరు వదినలు చచ్చిర్రు, ఇద్దరు చచ్చిపోయారు.
నీ తోటి అందరు చచ్చిపోయారు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఇక. ఇద్దరు చచ్చిపోయారా? అప్పుడు రోగాలు వచ్చి అట్టిగానే చచ్చిపోయేది కావచ్చు.
రోగ అప్పుడు రోగాల అప్పుడు రోగాలు ఎక్కడి
రో చెప్పే బామ్మ ఇక వెనకట ఇంతేనా? ఇంకేమైనా చేసిరా?
ఏం లేదు ఇక.
ఇంతేనా? ఇక మరి రైట్, ఇక మరి బాగా చెప్పు ఇక.
Bye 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 bye
ఇక ఇది మా ఇట్లా వెనకటి ఇట్లా కష్టపడరు అన్నట్టు పక్క చూడు వీడియో అంటే కొంచెం మీకు మన వ్యవసాయం ఎట్లుంటుందో అట్లా మొత్తం వాళ్ళు ఎంత కష్టపడరు అని చెప్పింది. ఓకే రైట్ మామ, మరి ఉంటానా ఇక మళ్ళీ మనం కొత్త వీడియోతో కలుసుకుందాం మళ్ళీ అయితే. ఇక బాగా చెప్పే.
బాయ్.